మేనిఫెస్టోలో ఏవైతే ఆరు గ్యారెంటీలు పెట్టిరో ఆరు గ్యారెంటీలు నిర్వహిస్తూ అట్లనే బీసీ కులగణాంకాలకు కూడా తీర్మానం చేసిన రాష్ట్ర ప్రభుత్వం అట్లనే అదే కాకుండా పదహారు కార్పొరేషన్లు బీసీ ఎస్సీ ఎస్టీ అదేవిధంగా రెడ్డి అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసినందుకు కూడా ఇంద్రమ్మ పాలన ప్రజా పాలనకు కూడా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అన్న అట్లనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే రోజు కూడా దీపాదాస్ మేడం గారితో కూడా మాట్లాడిన రోజు ఆ రోజు ఒకటి గోరుకు నుండి అమ్మ ఈ రోజు బీసీల్లో అందరం ఉన్నాం ఈ బీసీలలో అత్యధిక శాతం ఉన్న ముద్రాజులకు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలమ్మా జైన్ అయిన రోజే అడిగినట్టు మేడం కూడా సానుకూలంగా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకొని ముద్రాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కూడా ముద్రాజ్ జాతుల తరఫున కూడా నేను కృతజ్ఞత చేస్తున్నా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముద్రాజ్ జాతి అందరూ కూడా పదిహేడుకు పదిహేడు పార్లమెంట్ స్థానాలలో కూడా మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఓటేసి పదిహేడు పార్లమెంట్ స్థానాలు గెలిపించాలి గెలిపించిన తర్వాత కూడా ఇంకొక సమస్య ఉంది బీసీడీ నుంచి బీసీఏలకు అది కూడా నేను రేవంత్ అన్న దృష్టికి మన కాంగ్రెస్ పార్టీ దృష్టికి తీసుకెళ్తా తీసుకెళ్లి అది కూడా చేపిస్తాం అట్లనే కాంగ్రెస్ పార్టీ అంటేనే కుల మత భేదాలు తేడా లేకుండా అన్ని కులాలకు అన్ని మతాలకు అన్ని వర్గాలకు మేలు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇంద్రమ్మ పాలన ప్రజా పాలన జరుగుతుంది ఒక చిత్తశుద్ది ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే మీరు చదవచ్చు ఈ రోజు ఆరు గ్యారెంటీలు ఎట్లయితే మేనిఫెస్టోలో చెప్పిండో ఆ మేనిఫెస్టో ప్రకారం ఆరు గ్యారెంటీలు కూడా నెరవేరుస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఇలాంటి నిర్ణయాలు తీసుకున్న ముఖ్యమంత్రి ఉన్నాడంటే ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మంత్రి వర్యాలు కూడా అందరూ కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటారు మేమందరం మీకు తోడుకున్నామన్నా ఆ భగవంతుడు కూడా ఉంటాడు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో మంచి మంచి తెలంగాణకు కావాల్సిన ఉద్యోగాలైనా సరే డిఎస్సి కూడా మీరు మొన్న నోటిఫికేషన్ ఇచ్చారు ఇట్లా మహిళలకు నిన్ననే రెండు వేల ఐదు వందల దాని గురించి మహిళ మహాలక్ష్మి గురించి ఆర్టీసీ బస్సు ఉచిత బస్సు గురించి ఇట్లా ఎన్నో ఆరు గ్యారంటీలలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు తీసుకువచ్చు ఆ ప్రజలు కూడా మేము ఎంబడి ఎప్పుడు ఉంటారు ఎందుకంటే తెలంగాణ రాష్ట ప్రజలు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు రేపు కూడా ఈ పార్లమెంటు పదిహేడుకు పదిహేడు స్థానాలు కూడా కాంగ్రెస్ పార్టీకి విజయం సాధిస్తుందని తెలియజేస్తాం కాంగ్రెస్ సోనియా గాంధీ నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం గారి నాయకత్వం కాంగ్రెస్ కాంగ్రెస్